Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, మొన్న పార్వతీపురంలో జరిగిన పవన్ కళ్యాణ్ పర్యటనలో ఒక నకిలీ ఐపీఎస్ హల్చల్ చేసిన వ్యవహారం ఈరోజు సోషల్ మీడియాలో కానీ మెయిన్ మీడియాలో కానీ బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్కి ఆల్రెడీ ఒకసారి ఒక థ్రెటన్ కాల్ వచ్చింది. అదేదో ఆకతాయి తాగుబోతోడు చేశాడు అనే దాంట్లో అది కొట్టకపోయింది. కానీ ఈరోజు జ బయటకు వచ్చిన అంశంలో మాత్రం ఒక నకిలీ ఐపీఎస్ ఐపీఎస్ వేషంలో ఒక వ్యక్తి వచ్చి పర్యటన మొత్తం తిరుగుతూ పోలీసులతోటి ఫోటోలు దిగి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తే తప్ప మరి పోలీసు వ్యవస్థకు తెలియలేదు. ఇంటెలిజెన్సు ఏమాత్రం ఎంత గొప్పగా పనిచేస్తుందనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశం. ఇక హోంమంత్రి గారు ఏమన్నారు, లేకపోతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమనుకుంటూ ఉన్నారు అనే దానికంటే కూడా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ పర్యటనలోనే ఇలా జరిగింది అని అంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా జరగచ్చు. ఇలాగా ఒక వ్యక్తి ఈ పోలీసు యూనిఫామ్ వేసుకొని వచ్చి అక్కడక్కడ తచ్చాడుతూ అందరితోటి పోలీసులతోటి తిరుగుతూ ఎస్ఐలతోటి సిఐలతోటి ఫోటోలు దిగుతూ ఎవరెవరికో ఆర్డర్స్ వేస్తూ ఉంటే మరి వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారు? ఆ తర్వాత ఆ వ్యక్తి ఆ ఫోటోలను తీసుకెళ్ళి మరి ఎవరిని బెదిరించటానికో ఈ పని చేశాడో, లేకపోతే ఆయన ఏ ప్రాపగాండా కోసమో, ఇప్పుడు నకిలీ నక్సలైట్లు పేర్లు పెట్టుకొని వ్యాపారవేత్తల దగ్గర డబ్బులు దండుకొని పోయే వాళ్ళు ఉంటారు. అలాగనే నకిలీ పోలీసులు ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ కానీ వీటన్నిటి వ్యవహారంలో మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడ ఎంతమంది నకిలీలు తయారవుతున్నారో మీకు దాని మీద అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత జనాల మీదే వదిలేశారు తప్ప మరి ప్రభుత్వం గట్టిగా చర్యలు ఏం తీసుకున్నట్టుగా కనిపించట్లేదు. ఫోన్ కాల్కు ముందు కనెక్ట్ చేయటం కంటే ఆ మనిషితో మాట్లాడి ఏ అవసరం ఉందో ఎంత తొందరగా మ్యాటర్ చెప్పాలో దానికంటే కూడా ముందు మీకు ఫేక్ డిజిటల్ అరెస్ట్ కాల్స్ రావచ్చు, జాగ్రత్త, మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు ఉంటారని ఓ చాట భారతం వస్తూ ఉంది. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా మరి పవన్ కళ్యాణ్ పర్యటనలో ఇట్లాంటి నకిలీ ఐపీఎస్ వేషం వేసుకొని వచ్చి ఒక వ్యక్తి అట్టా హల్చల్ చేస్తూ ఉంటే ఏ ఒక్కళ్ళు కనిపెట్టలేకపోయారంటే ఇక మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీద మనకి ఇంకేం నమ్మకం ఉంటుంది చెప్పండి. ఇది కేవలం పవన్ కళ్యాణ్కే జరిగిందనేది కాదు, యాక్చువల్గా ఉన్న ఇప్పుడు ఆ నకిలీ ఐపీఎస్ గురించి వ్యవహారం అంతా బయటకు వచ్చింది. ఆయన సోషల్ మీడియాలో ఈ ఫేస్బుక్లోను వాట్సాప్ స్టేటస్ల్లోనూ వీటిల్లో ఆ పోస్ట్ చేసుకోవటం మూలానే అతనికి పవన్ కళ్యాణ్ చంపే ఉద్దేశం లేకపోవచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్కి ఏదైనా హాని తలపెట్టే ఉద్దేశం లేకపోవచ్చు.
ఏదో అక్కడ ఆ జరుగుతున్న పర్యటన మొత్తాన్ని పర్యవేక్షిస్తున్నట్టుగా దాన్ని పోస్ట్ చేసుకుని పది మందికి ప్రాచుర్యం వస్తే దాన్ని ఉపయోగించుకుని మరి ఏం డబ్బులు దండుకోవాలనుకున్నాడో లేకపోతే ఎవరినో బెదిరించడానికి ఇట్లాంటి కొన్ని పనులు చేశాడని కొంతమంది చెబుతూ ఉన్నారు. వీటన్నిటి బట్టి ఆ తర్వాత ఎవరనేది ఐడెంటిఫై చేసి ఆ ఆ వ్యక్తిని అరెస్ట్ చేయటం కూడా జరిగింది. కానీ ఈ వ్యవహారం మొత్తం ఎంత లేటుగా బయటకు వచ్చింది, అది కూడా ఆ వ్యక్తి పోస్టు సోషల్ మీడియాలో ఆ ఫోటోలు పోస్ట్ చేస్తే తప్ప తెలియలేదు. ఈ వ్యవహారంలో పవన్ కళ్యాణ్కి ఏదో అతను ప్రాణహాని తలపెడదామనో అతన్ని ఏదో చేద్దామనో ఉద్దేశం అతను ఉండకపోవచ్చు, కానీ భద్రతా వైఫల్యం మాత్రం ఖచ్చితంగా కనపడతా ఉంది ఒక డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తికి. అందున ఇప్పుడు కూటమి నడుస్తూ ఉంది. ఆ కూటమిలో TDP కానీ Janasena కానీ బీజేపీ కానీ భాగమే. ఈ భాగస్వాముడైన ఒక పార్టీ అధినేతకు ఇలాంటి ఒక దుస్థితి మన రాష్ట్రంలో వచ్చిందంటే మరి ఇక పోలీసు వ్యవస్థని ఏ మేరకు నమ్మాల్సిన అవసరం ఉందనేది ఒకసారి చూసుకోవాలి. ఇది కాకుండా మరి కొన్ని చాలా చోట్ల చూసాం, సినిమాల్లో చూడటమే కాదు నిజంగా బయట జరిగినాయి. బొంబాయి లాంటి ప్రాంతాల్లో హై కోర్టుకు వెళ్ళి నిందితులు అక్కడ సాక్ష్యం చెప్పడానికి వెళ్ళే వాళ్ళని కానీ నిందితులు కానీ అక్కడ హాజరవటానికి వెళ్తే మాటు వేసిన వాళ్ళ ప్రత్యర్థులు పోలీసు వేషాల్లోనే ఆడికొచ్చి కోర్టు బోనులో నుంచున్న వ్యక్తిని జడ్జి ఎదురుగా కాల్చి వెళ్ళిపోయిన సంఘటనలన్నీ మన భారతదేశంలో జరిగినాయి. ఇప్పుడు ఇతనికి కూడా ఒక గన్ను దొరుకుంటే ఏంటి పరిస్థితి? ఎంత దగ్గరగా తిరగటానికి అవకాశం ఉంటే ఏంటి పరిస్థితి? నక్సలైట్లే రావచ్చు, ఎక్స్ట్రీమిస్టులే రావచ్చు, లేకపోతే వేరే అసాంఘిక శక్తులు రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలా పార్టీలు ఉధృతంగా పవన్ కళ్యాణ్ మీద కూడా టార్గెట్ పెట్టున్నాయి. ప్రత్యర్థి పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ టార్గెట్ పవన్ కళ్యాణ్ మీదే పెట్టుంది. ఈ పవన్ కళ్యాణే కనుక Chandrababu నాయుడుతో కలిసి ఉండకపోతే మేము ఖచ్చితంగా గెలిచేవాళ్ళం అనే ఉద్దేశంలో ఉన్న వాళ్ళు పవన్ కళ్యాణ్ మీద ఎంత కోపంతో ఉంటారో తెలుసు. ఏ పార్టీ వాళ్ళ ఉద్దేశాలు ఎలా ఉన్నాయి, వాటన్నిటికంటే కూడా ఒక మనిషి ప్రాణం ముఖ్యమైంది. ఎలాంటి వాడైనా మనిషి బ్రతికుండాలి కదా. అలాంటివి దాంట్లో ఇప్పుడు భద్రతా వైఫల్యం జరిగింది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నప్పుడు పట్టుకున్నట్టుగా ఇప్పుడు ఈ వ్యక్తిని పట్టుకొని ఏదైనా ఒకటి సమాచారం ఏమీ దొరకవా మరి అతన్ని జైల్లో పెట్టిన ఈ భద్రతా వైఫల్యానికి కారణం ఎవరు, ఏ కారణానికి అతన్ని కనిపెట్టలేకపోయారు అనే అసలైన ఆ కారణాన్ని కనిపెట్టకపోతే రేపు లోకేష్కి జరగచ్చు, Chandrababu నాయుడికి జరగచ్చు, మరి ఉన్న మంత్రులందరికీ జరిగే అవకాశం ఉంది. హోం మంత్రికే జరిగితే మన రాష్ట్రం పరువు మొత్తం అబాస్ పాలైపోదు. ఇలాగ నకిలీ ఫేక్ వ్యక్తులందరూ పర్యటనలో తిరుగుతా దగ్గరగా అతి అత్యంత సమీపానికి గన్ షాట్ రేంజ్కి అతను తిరుగుతున్న వీడియోలు కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. అతని చేతిలో గనక గన్నుంటే గ్యారంటీగా ఫైర్ చేస్తే జరగరానిది జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. మరి ఇప్పుడు Chandrababu నాయుడు కంటే మరి ఆ చుట్టూతా ఎన్ఎస్జీ కమాండోస్ ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు? మరి మొన్న రా ఎన్నికల ముందు Chandrababu నాయుడు మీద రాళ్ళు వేసినప్పుడు కూడా అడ్డుపడటానికి వాళ్ళు అడ్డుపడితే తలకాయలు పగలగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ మరి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి కానీ మిగతా మంత్రులకు కానీ ఎక్కడ సేఫ్ ఉంది? మరి మన పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? కానీ ఏం అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినలోకి వచ్చిన దగ్గర నుంచి ఇలాంటివి బోలెడు బొచ్చెడు జరుగుతూ ఉన్నాయి. పోలీసులే ఈ అసాంఘిక శక్తులకి వాళ్ళు వాళ్లే సహకారం అందిస్తున్న దిశగా కనపడతా ఉంది ఇలాంటివి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు వత్తాసు పలికిన పోలీసులు అందరూ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వైపు తిరిగిపోయారని చెప్పటానికి లేదు. చూసి చూడనట్టుగా వదిలేసి కూడా ఉన్నారేమో, ఆ దిశలో కూడా ఆలోచించుకోవాలి. వీటన్నిటినీ ఎక్కడతోటి కట్టుదిట్టం చెయ్యకపోతే ఉన్న అధికారులు మొత్తాన్ని కావాలంటే ఒక్క ఉదుటును తీసేసైనా సరే, జయలలిత చేయలేదా? జయలలిత ఒక జీవో చేసి ఈ అది ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు మొత్తానికి ఒక భయం పెట్టింది. అలాంటి భయం వీళ్ళు పెట్టలేకపోతూ ఉన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డికి సహకరించిన వాళ్ళందరికీ వీళ్ళు ప్రాపగాండా, వీళ్ళ ప్రాపగాండాతోటి వాళ్ళు మంచి పోస్టుల్లోనే ఉంటున్నారు. ఈవెన్ సిట్టు వేసినా కూడా సిట్టులో కూడా ఆ అధికారులను తీసుకొచ్చి పెట్టగలుగుతున్నారని అంటే ఇప్పటికీ గనుల శాఖలో ఆ వెంకటరెడ్డి తప్పితే మిగతా ఎవరికి అక్కడి నుంచి కనీసం బదలాయింపు కూడా జరగలేదు. వాళ్ళు ఏదో విధంగా వాళ్ళని కాపాడటానికి అధికారులు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇప్పటికి ఇప్పుడు వచ్చిన లిస్టులో కూడా వాళ్ళ పేర్లే ముందంజలో ఉంటున్నాయి అని అంటే దాని అంతటి కారణం ఏంటి? ఎక్కడో లోపం జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మిగతా ఈ అధికారులతోటి వ్యవహరించే తీరులో కానీ ఎక్కడో సమన్వయ లోపం జరుగుతుంది. అధికారుల పాటికి అధికారులు వాళ్ళకి ఇష్టం వచ్చింది చేసుకుంటున్నారు, వీళ్ళేమో డబ్బుల కోసం కానీ ఇప్పుడు అంతా అదే ప్రాపగాండా నడుస్తుంది. ఎక్కడెక్కడ ఏమేమి సంపాదించడానికి వీలుందా అనే దాని మీదే దృష్టి ఉంది తప్ప ఇలాంటి వాటి మీద ఏం ఉన్నట్టుగా కనిపించటం లేదు. వీటిని ఖచ్చితంగా కట్టుదిట్టం చెయ్యకపోతే గనుక జరగరానిది జరిగి అబాసు పాలవటం మాత్రం ఖచ్చితంగా కనపడతా ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.